Hello guys, welcome back to my channel Lalitha's tips and vlogs. ఇవాళ నేను సరికొత్త ప్రొడక్ట్ తొ మళ్లీ మీ ముందుకు వచ్చేసానండి. ఆ ప్రొడక్ట్ ఏదో చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దామా? ఈ ప్రోడక్ట్ మహిళలకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిల దగ్గర నుంచి షాపింగ్ చేసే మహిళల వరకు అందరూ యూజ్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ లేనిదే మనం షాపింగ్ చేయలేమండి. ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దామా? ఆ ప్రోడక్ట్ ఇదేనండి. ఇది 2 డేస్ బ్యాక్ అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఈ కంపెనీ వచ్చేసి లోలోస్ ఫర్ ఎవర్ కంపెనీ అండి. ఇది పర్స్ అండి, చాలా చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసేద్దాం ఇప్పుడు. చూసారా, కలర్ మాత్రం సూపర్గా ఉంది. ఈ కలర్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. బ్లాక్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది. ఇది లైట్ గోధుమ కలర్ అంటారు కదండి, ఆ కలర్ ఇది. కానీ పర్స్ మాత్రం క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. ఇది లెదర్ అయితే చాలా బాగుంది అండి. ఇది నాకు అమెజాన్లో అయితే 499 పడింది. దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ it there. ఇది మొబైల్ కేస్ సపరేట్గా వచ్చింది, మనీ పౌచ్ సపరేట్గా వచ్చిందండి. మొబైల్ కేస్ కూడా చాలా బాగుందండి. ఏ మొబైల్ అయినా సెట్ అవుతుంది దీంట్లో. ఇది కూడా చాలా బాగుందండి, స్పేషియస్గా ఉంది మొబైల్ కేస్ కూడా. మనం ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఫోన్లో మనీ పెట్టేటప్పుడు ఫోన్ పెట్టేసి మనీ చినిగిపోవడం అలా జరుగుతుంది కదా, అలా కాదండి. మొబైల్కి సపరేట్గా పౌచ్ ఇచ్చారు. మనం మనీ పౌచ్ అయితేనే, మనీ పర్స్ అయితేనేమో లోపల టూ సైడ్స్ వచ్చినాయండి. ఇక్కడ ఓ సైడ్, ఇక్కడ ఓ సైడ్ వచ్చింది. దీనికి బెల్ట్ కూడా ఉందండి, బెల్ట్ కూడా ఉంది. దీనికి ఇటు ఒకటి, ఇటు ఒకటి బెల్ట్. దీనికి కార్డ్స్ కూడా పెట్టడానికి మనకి స్పేస్ చాలా బాగుందండి. ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవడానికి, డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ అవి పెట్టుకోవడానికి మధ్యలో జిప్ కూడా ఉంది అండి. వావ్, చాలా బాగున్నాయండి. చాలా స్పేషియస్గా ఉంది మాత్రం. మనీ పెట్టుకోవడానికి టూ సైడ్స్. ఇది ఇట్లా చాలా బాగుందండి, చాలా స్పేషియస్గా ఉంది. ఇప్పుడు మనం బెల్ట్ పెట్టుకొని చూపిస్తాను మీకు. ఈ వ్యాలెట్ వచ్చేసి మనం బెల్ట్ హ్యాండ్ బ్యాగ్ లాగా యూజ్ చేయొచ్చు, చేతిలో ఉన్న వ్యాలెట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. వావ్, లెంత్ కూడా చాలా బాగుందండి, చాలా లెంతీగా ఉంది ఇది. ఇక్కడ పెట్టడానికి చిన్న లాక్ ఇచ్చారండి.
వావ్, సూపర్ ఉందండి. కాలేజ్ స్టూడెంట్స్కి అయితే చాలా చక్కగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ లాగా, వ్యాలెట్ లాగా. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి మన లెంత్కి బట్టి అడ్జస్ట్మెంట్ కూడా ఉందండి. వావ్ వావ్, సూపర్ ఉందండి, సూపర్ ఉంది. అసలు ఈ లెదర్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇది నాకు చాలా నచ్చింది, చాలా యూస్ఫుల్ అవుతుంది నాకైతే. మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అయ్యా, ఈ ప్రోడక్ట్ నాకు వచ్చిన రాగానే మా సిస్టర్ చూసి, వావ్ అక్క సూపర్ ఉంది అక్క, నాకు ఇచ్చేసే అని అడిగింది. కాదు, నాకు కావాలి, ఇది నేను సొంతంగా కొనుక్కున్నాను, చాలా నచ్చింది. ఈ వ్యాలెట్ 2 in 1 ప్రొడక్ట్గా ఉంది కదండి. చక్కగా వ్యాలెట్గా యూజ్ చేసుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లా యూజ్ చేసుకోవచ్చు కదా. సో ఈ ప్రోడక్ట్ కదా మీకు నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను కదా. బ్యాక్గ్రౌండ్లో మా సిస్టర్ పాప అండి, చాలా చలాకీగా ఉంటుంది, చాలా అల్లరి చేస్తుంది, అది ఎత్తుకోమని అడుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you guys, bye bye. Next video కోసం వెయిట్ చేస్తూ ఉండండి.
ఓకే.